Founders అందరికీ గుడ్ ఈవినింగ్. మరి గత 2 రోజులుగా అప్డేట్స్ పరంగా కొంచెం సైలెన్స్గా ఉన్నా మరి చిన్న చిన్న విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఫౌండర్స్ కొంచెం మరి పాజిటివ్గానే ఉన్నారు, కొంచెం సంతోషంగానే ఉన్నారు. ఏదేమైనా ఈరోజు మధ్యాహ్నం నుంచి కొన్ని మెసేజ్లు వస్తూ ఉన్నాయి. ప్యాకేజ్ కట్టుకున్న ఫౌండర్స్ కేవలం 2,17,000 మంది మాత్రమే అని, ఇంకా కొన్ని గంటల్లో ప్రాసెస్ బిగిన్ కాబోతుంది. మొట్టమొదట పాపప్ వస్తుంది, తర్వాత మెయిల్ చేంజెస్ వస్తాయి, ఎన్డీఏ సిగ్నేచర్ ఉండబోతుంది, కేవైసీ ఉండబోతుంది, విత్డ్రాల్ ఉండబోతుంది. కాబట్టి చివరి గడియల్లో ఉన్నాం, ఓపికతో ఉండండి. Keep your eyes on OS. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మరి చాలా తక్కువ మంది ప్యాకేజీ కట్టుకున్నారు కాబట్టి కొంచెం బోనస్ అమౌంట్ మనకు మంచిగా వచ్చే అవకాశం ఉందని కొంచెం హ్యాపీగా ధైర్యంగా ఉందాం. ఇంకా ఎస్ దగ్గరలో ప్రాసెస్ బిగిన్ అవ్వబోతుంది. మరి మన ఎల్సీ లీడర్ల మాటలు చెప్తే అవి వింటే క్లియర్గా అది జరగబోతుందని మనం అర్థం చేసుకోవచ్చు. గత 3-4 రోజుల నుంచి మరి జాన్సన్ సార్ నుంచి కానీ, అదేవిధంగా మరి రెడ్ రెఫరెన్స్ సార్ నుంచి, అదేవిధంగా మన మైకెల్లీ సార్ నుంచి, అదేవిధంగా నిన్న ఈ హీరోస్ వెబినార్ కూడా జరిగినట్లు. సో అందులో ఎవరు చూసినా ఫైనల్గా ప్రాసెస్ మొదలవుతుంది. యాసర్ మీటింగ్లో అన్నీ చెప్తాడు, అందరికీ అన్నీ మరి అందబోతున్నాయి. మరి వాటి ద్వారా మనం ప్రపంచంలో చాలా హెల్ప్ చేయొచ్చు హ్యుమానిటీ పరంగానే మాటలు వింటూ ఉన్నాం. మరి ఖచ్చితంగా మనం విజయం పొంది హ్యుమానిటీ ద్వారా కూడా సహాయం ప్రపంచాన్ని చెయ్యాలి అని మాట్లాడుతూ ఉంటే ప్రాసెస్ ఎంత దగ్గరికి వచ్చిందో ఒక్కసారి అర్థం చేసుకోండి ఫౌండర్స్. ఇక్కడ మనం ఎవరు జనరల్గా మాట్లాడట్లేదు. మరి ఎల్సీ లీడర్లు ఏవైతే చెప్తా ఉన్నారో నిన్న క్రిస్ జాన్సన్ సారు క్లియర్గా చెప్పారు చూడండి, ఒక్కసారి వినండి బాగా. అందులో మనం విజయం సాధించిన తర్వాత ప్రపంచంలో మరి ఎవరికి అవసరం వాళ్ళకు మనం చేయబోతున్నాం అని చెప్పాడు. మరి మధ్యాహ్నం ఒకసారి వైటీ ప్యానల్ సార్ కూడా వీడియో చేశాడు, వినండి. మరి అవన్నీ ప్రాసెస్ దగ్గరలో బిగిన్ అవ్వబోతుందని క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. మొదట పాపప్ రూపంలో విషయాలు వచ్చేస్తాయి, తర్వాత మెయిల్ చేంజెస్ కానీ ఎన్డీఏ సిగ్నేచర్స్ కానీ కొత్త అకౌంట్లో కొత్త OES మరి అకౌంట్లో ఉండబోతున్నాయి. తర్వాత కేవైసీ రాబోతుంది. తర్వాత మనం ఇన్ని రోజులుగా ఏమి ఎదురు చూస్తూ ఉన్నామో ఆ విత్డ్రాల్ అనేది మనకు అందబోతుంది. కాబట్టి చివరి గడియలో ఉన్నాము. నెగిటివ్ మాటలు పక్కన పడేసి ఓపికతో ఉండండి. ఆ నెగిటివ్ ఎవరు చెప్తా ఉన్నారో వాళ్ళు పక్కన వాళ్ళని ఏళ్ళు చూపించడం కాదు, మీరే వాళ్ళని ఏళ్ళు చూపించండి. మీకు ఇది ఎవరు చెప్పారు, ఇది కన్ఫామేనా అని రివర్స్లో మీరే ఏళ్ళు చూపించండి. కాబట్టి ప్రతి ఒక్కరూ జస్ట్ మన OES కోసం మరి బ్యాక్ ఆఫీస్లో చూస్తూ ఉండండి. మరి పాపప్ ఎప్పుడు వస్తూ ఉంది అది అదృష్టం కొద్ది. తర్వాత ఇంకా ప్యాకేజ్ చేసుకున్న ఫౌండర్స్కు మరి చాలా అమౌంట్ బోనస్ రూపంలో అందుతుంది. మరి ఇట్లా కొన్ని వివరాలు అయితే వచ్చాయి. అయితే ఫౌండర్స్ నేను ఒకటే చెప్తున్నా, కూల్గా ఉండండి, హడావిడి వద్దు. పాపప్ వస్తుంది, కొత్త OS site open అయ్యి KYC complete అయ్యి వ్యాలెట్లో నుంచి మన కాయిన్స్ విత్డ్రా మన బ్యాంక్ అకౌంట్కు రూపాయల రూపంలో వచ్చే వరకు ఓపికగా ఉండండి ఫౌండర్స్. ఎటువంటి హడావిడి వద్దు. తర్వాత పండగ చేసుకుందాం, తర్వాత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓపికగా ఉండండి. మరి మన IT company, మరి దీన్ని యాస్ గారు సృష్టించడం, నిర్మించడం, సిద్ధం చేయడం, రూపకల్పన చేయడం, నిర్మించడం, ప్రారంభించడం అన్నీ జరిగిపోయాయి. కేవలం ఇప్పుడు ముందుకెళ్ళడమే తరువాయి. కాబట్టి యాస్ గారు మన టెక్ టీము అదేవిధంగా వారి హృదయంతో భవిష్యత్ నిర్మించబోతుంది. ఏ కంపెనీ యొక్క కొత్త సాంకేతిక ఆవిష్కరించడానికి మరి వారు చేసిన కృషి కానీ, దృష్టి కానీ, అంకిత భావంతో పట్ల మనందరం ఉత్సాహంగా కృతజ్ఞులమై ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా చిరునవ్వులు, ఆనందం, పరిష్కారాల వ్యాప్తి చేయడానికి మనందరం ఆసక్తిగా ఉండాలి. ఇంకా నిన్న ఒక ఓటెక్ ప్రోస్ రౌండ్ టేబుల్ కూడా జరిగింది. మరి అందులో మనందరం కొంతకాలంగా ఎదురు చూస్తున్నామని మరి తెలుసు. కొన్నిసార్లు ఆందోళన, వేదన, నిరాశ కూడా మరి ఫౌండర్ల మనసులో ఆక్రమించింది. అదేవిధంగా నెగిటివిటీ కూడా మన ఆలోచనలను ఆధిపత్యం చేయడం ప్రారంభించింది. అంతే, ఎన్ని నెలలు పాజిటివ్గా ఉన్నా కూడా యాన్నో ఇద్దరు ముగ్గురు నెగిటివ్ చెప్పేసరికి అందరికీ బాధ అనేది అలవాటు అయింది. ఇక్కడ మనం ఆలోచన, వివేచన వాటిని ఆలోచించి యాస్ గారు మనకు అందించిన ఈ దర్శనంతో ప్రారంభించిన ప్రయాణం, మరి మొదటగా విశ్వాసాన్ని మనం ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఎస్, మన కంపెనీ అన్ని అప్డేట్ జరుగుతున్నాయి, ముందుకు వెళ్తాము అనే విధంగా ఉండండి. మరి ఇక్కడ ఓటెక్ ప్రోస్ రౌండ్ టేబుల్లో చాలా విషయాలు వచ్చాయి. మీరు ఒక్కసారి వీలైతే ఆ మీటింగ్ చూడండి. వాళ్ళు చాలా విషయాలను అందులో డిస్కస్ చేశారు. ఈ కంపెనీ చేరుకునే ప్రభావం, ప్రపంచం పట్ల యాస్ గారు కలిగి ఉన్న విజన్ యొక్క వారు చెప్పే పాయింట్లను అర్థం చేసుకోండి. మరి దాని విజన్ యొక్క సారాంశం ఏదంటే ఆర్థిక వ్యవస్థ లేదా ఆర్థిక మూలధనాన్ని నడిపించే వ్యాపారానికి మించి ఉండబోతుంది. ఇది మానవీయ శాస్త్రాల దైనందిక జీవితాన్ని మార్చే కొత్త మరి ప్రయోగంలా వాళ్ళు చెప్పారు. మరి ashmufare దార్శనికత ఇంకా ముందుకు వెళ్ళబోతుంది. ఇది పిల్లలకు కానీ ప్రజలకు కానీ మంచిగా మరి ప్రయోజనం కలిగించడానికి, చాలామంది తాగునీరు పొందడానికి, చాలామంది వాళ్ళు భోజనం తినడానికి మరి సహాయం చేసే విధంగా మన కంపెనీ ఈ ప్రాజెక్టులను సిద్ధం చేసింది.
ఇది నిజంగా వింతగా అనిపించవచ్చు చాలామందికి, కానీ మనం నివసిస్తున్న ఈ ప్రపంచం యొక్క ప్రస్తుత వాస్తవ పరిస్థితి ఇది. ఇక్కడ యుద్ధాలు, ఆయుధాలు, మందుగుండుకు మరి ఎన్ని డాలర్లు కావాలనో, ఎన్ని బిలియన్ యూరోలు కావాలనో అవన్నీ ఉన్నాయి. అయితే పేదలకు మరి మంచినీరు కానీ భోజనం కానీ పెట్టేదానికి మాత్రం డబ్బు లేదు. మరి లక్షలాది మంది ప్రజలు ఈ మానవీయమైన జీవితాన్ని పొందే అవకాశం ఉంది. మన కంపెనీ ద్వారా ఇది నిజమైన దృష్టి కాబోతుంది, ఇది నిజమైన పరిష్కారం కాబోతుంది. మరి యాస్ గారి నిజమైన దృష్టి, కోరిక అవినీతి చలామణి అవుతూ ఉంది. దాన్ని మనం మరి పారదోలాలి, తీసివేయాలి అనేది కాన్సెప్ట్. మరి కొంతమంది వ్యక్తుల ఆసక్తులు మానవ జీవితం కంటే ఎక్కువగా ఉన్నాయని ఆయనకు తెలుసు. ఇది మరి ఇందులో మరి ఈ కంపెనీలో మరి భాగం అయ్యాక ఆర్థిక వ్యవస్థను మన కంపెనీ మార్చడమే కాకుండా యాస్ గారు ప్రపంచాన్ని తలక్రిందులు చేయడానికి, మనందరినీ సమానంగా చూడడానికి అనుమతించడానికి వస్తాడు. ఇది నిజంగా అమూల్యమైన విషయంగా చెప్పవచ్చు. కాబట్టి మనం విజయం సాధిస్తామని అందరూ నమ్మండి అనే విధంగా ఆ మీటింగ్ అయితే జరిగింది. కాబట్టి ఫౌండర్స్, చివరిగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే విజయ యాత్ర కోసం వేచి ఉండాలి. మరి చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు, తమ సమస్యలను ప్రతి ఒక్కరికి చూపించి అర్థం చేసుకొని పరిష్కరించడానికి ప్రయత్నించే రోజులు రాబోతున్నాయి. కాబట్టి మనందరం onpassiveలో విజయయాత్ర కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. చాలా సంవత్సరాల నుంచి మంచి భావనతో ఓపికగా ఉన్నాము. మరి CEO గారి ఆలోచన ఆవిష్కరణ ప్రారంభించేటప్పటి నుంచి 7 సంవత్సరాలకు పైగా మనం కదులుతూ ఉన్నాము. అదేవిధంగా Marty sir, Chris sir, Reddy sir యొక్క వెబినార్లు ఉత్తేజకరమైనదిగా కనిపిస్తున్నాయి మనకి. కంపెనీ గురించి, ప్రస్తుత దృష్టాంత అభివృద్ధి గురించి, అనేక విషయాల గురించి మనం అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి ఉత్సాహ స్థాయిని పరిశీలిస్తే onpassive ప్రయాణంలో మనం త్వరలో ఖచ్చితంగా విజయ జెండా ఎగరేయబోతున్నాం. మరి ఇవి ధృవీకరించడానికి, అధికారిక కమ్యూనికేషన్ ఇవ్వడానికి, మరి మనకు అఫీషియల్గా ఈ వార్తలు వినడానికి తదుపరి వెబినార్లో CEO గారిని చూడాలని ఆశిస్తూ ఉన్నాము. కాబట్టి వచ్చే వారంలో ఖచ్చితంగా CEO గారు వస్తారు. ఈ ముందే మనకు వెబ్సైట్ క్లియర్గా రాబోతుంది. మరి అన్నీ జరగబోతున్నాయి. ఖచ్చితంగా ఈ మంత్లో ఒక బోనస్ పేమెంట్ అందరికీ అందబోతుంది. ఫౌండర్స్, ధైర్యంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఇవి కేవలం నా మాటలు కాదు, ఎల్సీ లీడర్ల నుంచి వచ్చే క్లియర్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను అందరితో పంచుకుంటా ఉన్నాను. ఇక్కడ ఏదైనా ఒక విషయాన్ని 50% వస్తుంది, 50% రాదు అనే విధంగా ఉంటుంది. అయితే 50% రాదు అని మనం బాధపడి 10 మందిని ఇబ్బంది పెట్టి దానికన్నా 50% వస్తుంది అని పాజిటివ్గా ధైర్యంగా ఉండి 10 మందిని మరి ధైర్యం చెప్పడం అనేది మన ఛానల్ యొక్క ఉద్దేశం. కాబట్టి అర్థం చేసుకోండి క్లియర్గా. ప్రతి ఒక్కరూ విజయ తీరాలకు దగ్గరలో ఉన్నారు, అందరూ గెలవబోతున్నారు. Founders, we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.